అందరికీ నమస్కారం అండి. Welcome back to your channel Prameela Srinivas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, దోశ పిండి మిక్సీ చేయాలండి. ఒక 4-5 సార్లు కడిగి పిండి మిక్సీలో వేయాలి. నైట్ నానబెట్టానండి. రోజు బాగా ఎప్పుడన్నా అవసరమైతే నేను పగలే నానబెట్టి రుబ్బేసుకుంటా. రాత్రి అంటే అప్పుడు గుర్తొచ్చిందండి. ఇప్పుడు రుబ్బుకొని ఇప్పుడే వేసుకునేట్టుగా ఇంకా వేసాను. మిక్సీ పట్టేస్తానండి. ఇప్పుడు పొద్దున్నే గ్రైండర్ పెట్టామనుకోండి పని అస్సలు అవ్వదు. ఈరోజు ఫంక్షన్కి వెళ్ళాలి, పెళ్ళి ఉందండి, వెళ్ళాలి. తొందర తొందరగా ఇంట్లో పని చేసేసేయాలండి. ఇదిగోండి, మనము పొద్దున పూట అప్పటికప్పుడు వేసుకునే కొంచెం ఇట్లా అన్నం వేసుకుంటే అంత గట్టిగా లేకుండా దోశలు బాగుంటాయి, మెత్తగా ఉంటాయి. మిక్సీ పడతా. ఇదిగోండి, మిక్సీ పట్టేసా దోసపిండి. ఇది కొంచెం ఇడ్లీ పిండి ఉందండి. ఇది ఎంతే ఉంది, ఈ గంటే ఉంది. ఇది దేనికి, ఇడ్లీకి దేనికి సరిపడదు. అందుకనే ఈ దోసపిండిలో కలిపేసాం అనుకోండి, దోశలు బాగుంటాయి, రవ్వ రవ్వగా ఉంటాయి. అట్లా కొంచెం ఉన్నప్పుడు అప్పుడు కలిపేస్తుంటానండి అప్పుడప్పుడు నేను. ఇట్లా కలిపేసుకున్నాం అనుకోండి, బాగుంటాయి దోశలు.
సాల్ట్ కూడా కలిపేసి పెట్టుకుంటే ఒక 1 అవర్ అన్నా అట్లా పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా మూత పెట్టి పెట్టేసామనుకో, పక్కన పెట్టేస్తే కొంచెం ఒక 1 అవర్ అట్లా ఉందనుకోండి బాగానే వస్తాయి. అట్లా మన పొద్దుట పూట వేసినా సరే అట్లా ఒక 1 అవర్ ముందు వేసుకుంటే బాగానే ఉంటాయండి దోశలు. చెప్పాను కదండి పెళ్ళికి వెళ్ళాలని, మా అపార్ట్మెంట్లో వాళ్ళదే, అందుకని కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి. కింద వాళ్ళు మేళం అది వినిపిస్తా బ్యాండ్ పెట్టించారు. పొద్దున్న నుంచి అండి అన్ని ఘంటసాల గారి పాటలు చాలా ఇంటాక చాలా బాగుందండి అసలు. అంటే ఆ ప్లాట్లో ఉండే సార్ గారు ఆయన ఘంటసాల ఫేవరెట్, మాకు తెలుసు. ఆయన అవి ఫోన్లో చూపిస్తూ ఉండేవాళ్ళు, నాకు చాలా ఇష్టం అండి ఘంటసాల గారి పాటలు అంటే అని. అట్లా ఆయన పాపం ఆయన చాయిస్ అనుకుంటా పొద్దున్నుంచి అవేనండి. ఇప్పుడు ఎక్కడున్నాయండి అన్ని డీజేలు, ఇలాంటి మేళాలు పెట్టించి బ్యాండ్ పెట్టించి వాళ్ళు ఎక్కడ ఉన్నారండి, తగ్గిపోతున్నారు. పొద్దున్నుంచి భలే సందడిగా ఉందండి అపార్ట్మెంట్లో. డీజేలు డీజేలు, చావుకి బతుక్కి డీజేలేనండి. ఆ డీజే పెడితే అసలు తల బద్దలైపోతూ ఉంటుంది, టెన్షన్ వచ్చేస్తుంటుంది ఆ సౌండ్కి. ఏమి చూసుకోరు, ఇంక వాయించడమే వాయించడం. ఇట్లా బ్యాండ్ మేళం పెట్టి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు బాగా తక్కువైపోయారండి.
ఇట్లు చూసారా?
జీవితం గడుపుదునని దేవుని ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
స్వప్న అను నేను అమిత్ చక్రవర్తి అను నిన్ను నా భర్తగా స్వీకరించి ఆజన్మ పర్యంతం నీకు నమ్మకంగా ఉంటానని, ఉభయ కుటుంబాల వారికి వారధిగా పవిత్రమైన గృహస్థ జీవనంలోనూ సర్వావస్థలందు నీ ఎడల ప్రేమగా పవిత్రమైన.
ఇంతమంది ఉన్నారు తెలుసా ఇక్కడ ముందు ఇంటికెళ్ళి ఫోటో దిగమంటే
ఓకే, ఒకసారి చూడండి సార్.
ఎవరు దారి వాడు కాకుండా ఉండిద్ది ఈడ ఫంక్షన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏం చేస్తారు తెలుసా?
చూసారుగా, పెళ్ళికి వెళ్ళి వచ్చామండి. క్రిస్టియన్ పెళ్ళి అండి. వాళ్ళు చాలా బాగా చేశారు పెళ్ళి. ఈరోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.